హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమ్మర్ వెకేషన్ హాలిడేస్కి అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని ప్రీవియస్ వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా. ఇంకా హోమ్ టూర్ చేయడం అయితే కుదరట్లేదు, ఎవరో ఒకరు ఉంటూనే ఉన్నారు పిల్లలు ఇంట్లో, పిన్ని పిల్లలు, అత్తయ్య పిల్లలు అని. ఇవాళ అయితే ఎవరూ లేరు, ఇంకా మేమే ఉన్నాము, అందరూ వెళ్ళిపోయారు. అందుకనేసి ఇంకా వీడియో తీస్తున్నాను అనమాట. ఇదైతే బయట వ్యూ మొత్తము చూడండి. ఇప్పుడు చూపించిందంతా నేనైతే బయట వ్యూ అని చెప్పొచ్చు. చూడండి, చాలా పార్కింగ్ టైల్స్ కూడా చాలా నీట్గా వేశారు అమ్మమ్మలు. వాళ్ళ దగ్గరుండి కట్టించుకున్నారనమాట అమ్మమ్మ తాతయ్య. రీసెంట్గానే కట్టించారని చెప్పాను కదా, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అంతే. ఇక్కడ గ్రిల్ ఎందుకు పెట్టారంటే ఇక్కడ మంకీస్ భయము, శ్రీశైలం దగ్గర కదా ఊరు, మంకీస్ భయానికైతే గ్రిల్స్ పెట్టుకున్నారు. ఆ డోర్ పెట్టేస్తే అయితే ఇంక ఇంట్లోకి రావు అని. పద్దాకైతే మెయిన్ డోర్ అయితే పెట్టుకోలేము కదా. ఇక్కడైతే అమ్మమ్మ మార్నింగ్ లేసి ముగ్గు గిట్లా పెట్టుకుంటుంది అనమాట. ఇంకా రాగానే ఫస్ట్ అయితే ఒక మంచం ఇలా, ఇంకా దేవుడి ఫోటో, వెంకటేశ్వర స్వామి ఫోటో, ఇటు సైడ్ విండోస్ ఉన్నాయి. ఇంకా మంచం పక్కనే దివాన్ కాటేసిర్రు అనమాట. దివాను అండ్ ఇక్కడ సైడ్ విండోస్, వెంటిలేషన్ కోసం అయితే విండోస్ అయితే ఎక్కువ పెట్టించుకున్నారనమాట. అయినా ఇక్కడ చాలా కూల్గా ఉంటుంది. సమ్మర్ హాలిడేస్ అని అసలు లేనే లేదు, చాలా అంటే చాలా కూల్గా ఉంది. సమ్మర్ హాలిడేస్ ఫీలింగే మాకైతే కలగడం లేదు. చాలా నైట్ అయితే ఇంకా చలేస్తుందని చెప్పొచ్చు. వర్షం అయితే డైలీ వర్షం పడుతూనే ఉంటుంది ఇక్కడ కొంచెం అయినా కూడా. మా మా వాడైతే టీవీకి ఎగబడిండు, ఇంకా అస్సలు పిలిచినా పలకట్లేడు అనమాట. ఇక్కడైతే దేవుడి ఫోటోలు అండ్ మా తాతమ్మ, మా తాతయ్య వాళ్ళమ్మ అక్కడ ఫొటోస్ అయితే ఉన్నాయన్నమాట హాల్లో షెల్ఫ్లో. రుద్ర చూస్తున్నాడు, ప చూడరా అంటే కూడా చూస్తలేడు అనమాట. స్ట్రైట్గా ఇంకా ఇలా వస్తే కిచెన్ అనమాట. చూడండి, మన స్ట్రైట్గా వస్తే కిచెను, ఇంకా దాని పక్కన ఇలా బెడ్రూమ్ అయితే బెడ్రూమ్స్, కిచెను. ఇటు పక్క అయితే చూడండి, స్ట్రైట్గా వచ్చాను కదా నేను. ఇక్కడైతే దేవుని రూము చిన్నగా ఇలా కట్టుకున్నారనమాట. బాగుంది కదా సింపుల్గా. ఇలా స్ట్రైట్గా వెళ్తే దీని పక్కనే కిచెన్ అనమాట. అమ్మమ్మ అయితే ఏం చేస్తుంది అంటే బియ్యం కడుగుతుంది అనమాట. లంచ్ టైం అవుతుంది అనేసి ఇంకా బియ్యం కడుగుతుంది. ఇంకా నేనైతే వీడియో తీసుకుంటున్నాను. నేనైతే ఏం పని చెయ్యను, అమ్మమ్మనే చేసుకో, ఏదో ఒకటి చెప్పలేను, ఇంకా అన్నీ అమ్మమ్మనే చేసుకునిద్ది. కిచెన్ అయితే ఇలా అనమాట. అమ్మమ్మ తాతయ్య ఇద్దరే ఉంటారు, మామయ్య వాళ్ళు అయితే హైదరాబాద్లో ఉంటారు అందరూ. ఇంకా అమ్మమ్మ ఒకటి ఇలా సదిరి పెట్టుకుంది అనమాట. గ్రేట్ కదా, అమ్మమ్మకైతే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఆయన సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయినా ఇలా చక్కగా బాగా సదిరి పెట్టుకుంది కదా. డబల్ డోర్ ఫ్రిడ్జ్ ఇదైతే రీసెంట్గా తెచ్చారనమాట. ఇంకా చూడండి, తోమిన బాసనలన్నీ కింద టబ్లో వేసి పెట్టుకునిద్ది. ఇంకా అమ్మమ్మ అయితే బియ్యం కడుగుతుందని చెప్పాను కదా, బియ్యం అయితే పోస్తుంది. ఇంకా నేనైతే కిచెన్ నుంచి బయటకు వచ్చే వరకు స్ట్రైట్గా చూడండి, ఇలా హాల్ నుంచి స్ట్రైట్గా వస్తే ఇక్కడ టేబుల్ ఉందన్నమాట. టేబుల్ ఇక్కడ ఒక వాష్రూమ్, హాల్లో ఒక వాష్రూమ్ ఇస్తారు కదా, డబుల్ బెడ్రూమ్ కదా ఇది. హాల్లో ఒక వాష్రూమ్, దాని పక్కన ఇలా సైడ్కి వస్తే హాల్ నుంచి చూడండి, హాల్ నుంచి ఇలా సైడ్కి వస్తే ఇక్కడ బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ అంటే ఇప్పుడైతే అమ్మమ్మ స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తుంది. బెడ్రూమ్ మామయ్య వాళ్ళు వచ్చినప్పుడు ఇట్లా ఇందులో యూజ్ చేసుకుంటారు. అక్కడ బెడ్రూమ్, ఇక్కడ బెడ్రూమ్. ఇందులో డ్రెస్సింగ్ టేబుల్, ఫ్రిడ్జ్ ఇందులో మామయ్య వాళ్ళు వచ్చినప్పుడు యూజ్ చేసుకోవడానికి ఇందులో ఉన్నాయన్నమాట. చూడండి, ఇంకా అమ్మమ్మ అయితే తన వీలైనంత అయితే సర్దుకుంది. గ్రేట్ కదా, ఆడికైనా అమ్మమ్మ చాలా నీట్గా పెట్టుకుంది. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అంటే అప్పటి వరకు అసలు గ్రేట్. ఇప్పటి వా ఇప్పటోళ్ళు అయితే ట్వంటీ థర్టీ ఇయర్స్కి అమ్మ అయ్యా అంటున్నారు. ఇంకా సేమ్ ఇలా స్ట్రైట్గా వెళ్తే ఆపోజిట్లో ఇంకో బెడ్రూమ్ అనమాట. ఆ బెడ్రూమ్కి ఆపోజిట్లో ఇంకో బెడ్రూము. ఇక్కడైతే వాష్ బేసిన్ అవన్నీ ఉన్నాయన్నమాట. అమ్మమ్మ వాళ్ళు ఇలా అంటే యూజ్ చేయరనుకో, ఎవరైనా మామయ్యలు వచ్చినప్పుడే యూజ్ చేస్తారు. ఇంక ఇలా వెళ్తే బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో ఏం లేదు. ఈ బెడ్రూమ్లో అమ్మమ్మ వాళ్ళకైతే ఒక చిన్న table, table fan and dressing table, బట్టలు షెల్ఫ్లో, ఇంకా ఈ బెడ్రూమ్లో అయితే అవి ఉన్నాయి చూడండి. డ్రెస్సింగ్ టేబుల్, షెల్ఫ్లలో బట్టలు తన వీలైనంత వరకు సర్దుకుంది. ఇక్కడైతే మంచము అమ్మమ్మ కోసము. ఇంకా మా వాడైతే చూడండి. ఇంకా ఇక్కడైతే వాష్రూమ్, లోపల ఒక వాష్రూమ్. ఇందాక హాల్లో వాష్రూమ్ చూపించాను కదా, ఇక్కడైతే లోపల వాష్రూమ్. అంతేనండి. ఇంకా సింపుల్గా ఎలా ఉందో ఇల్లు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.